అంతు చిక్కని రహస్యం. కాలగర్భంలో కలిసిపోయిన ఆలయ రహస్యాలెన్నో ఉన్నాయి. అటువంటి ఒక అంతు చిక్కని రహస్యాన్ని నేను మీకు చూపబోతున్నాను.
So hello my beautiful friends, welcome back to my channel. So ఈ రోజు మనం చోళరాజులచే నిర్మించబడిన ఛాయా సోమేశ్వరాలయంలో అయితే ఉన్నాము. సో ఈ ఆలయం కట్టి ఇప్పటికి పదకొండు వందల సంవత్సరాలు గడిచాయి. ఎందరో వచ్చారు, ఎన్నో పరిశోధనలు జరిపారు, కానీ అది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఆలయం లొకేషన్ వచ్చేసి నల్గొండ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పానగల్ అనే గ్రామంలో అయితే ఉన్నది. సో మనం ఆలయం లోపలికైతే ప్రవేశిద్దాము. సో ఛాయా సోమేశ్వరాలయం, ఛాయ అనగా నీడ. సైంటిస్టులకు సైతం అంతు చిక్కని ఆ రహస్యం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. సో ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే సూర్యుడితో ఎటువంటి సంబంధం లేకుండా, అంటే సూర్యుడు ఉన్నా లేకున్నా ఆలయంలో స్థిరంగా ఒకే చోట నీడపడటం అనేది ఒక గొప్ప విషయం. సో ఈ ఆలయంలో మూడు గర్భగృహాలు ఉన్నాయి. దీనిని త్రికూటాలయం అని కూడా అంటారు. ఒకటి దత్తాత్రేయ స్వామి గుడి, రెండోది సూర్య భగవానుడి గుడి, ఇక్కడ పునః ప్రతిష్టాపన అయితే జరగలేదు. మూడోది శివుని గుడి. సో ఆలయంలో జలాభిషేకం జరుగుతుంది, చూద్దాం రండి. ఆలయ ముఖద్వారాన ఉన్న గజలక్ష్మిని చూసి చెప్పేయవచ్చు ఇది చోళరాజుల ద్వారా పదో శతాబ్దంలో నిర్మించబడినది అని.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇంకా ఆలయం ఎంట్రన్స్లో ఉన్న ఈ నర్తకీమణి చిత్రాన్ని ఎంతో మనమోహనీయంగా అయితే చెక్కారు. ఇంకా ఆలయంలో ఉన్న ప్రతి స్తంభాలపైన రామాయణ మహాభారత పురాతన ఐతిహాసిక గ్రంథాలన్నిటినీ కళ్లకు కనువిందయ్యేలా చెక్కారు. ఇక్కడ శివునికి ఎదురుగా ఒక పెద్ద నంది విగ్రహం అయితే ఉండేది. ఆక్రాంతులు నిధుల కోసం దాన్ని ధ్వంసం చేయటం కారణంగా వాటిని బయట పెట్టేశారు. ఇంకా ఈ స్తంభం మీదైతే ఆనాటి కాలంలో యుద్ధాలు ఎలా జరిగేవి అంటే ఏనుగుల మీద, గుర్రాల మీద, ఒంటెల మీద యుద్ధాలు ఎలా జరిగేవి అనేది బాగా క్లారిటీగా అయితే చెక్కారు. ఇంకా దాని తర్వాత రామాయణ కాలంలో రాముడు, సీత, లక్ష్మణుడు వీళ్ళు యుద్ధానంతరం ఇంటికి తిరిగి రావటం, ఇంటికి తిరిగి వస్తున్న సంఘటనని బాగా క్లారిటీగా అయితే ఇక్కడ చెక్కారు. సో ఆలయం ఇంకా ఆలయంలో ఉన్న చెరువు ఇంకా చుట్టుపక్కల పచ్చని వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఇంకా మనోహరంగా ఉంటుంది. ఇటువంటి మిస్టీరియస్ ఆలయాలు మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవటం మన బాధ్యత. మీరు వెళ్ళలేకపోతే వాటిని చూపించే వారిని సపోర్ట్ చేయటం మీ కర్తవ్యం.
సో ఈ బాతులు కూడా ఇక్కడవే ఫ్రెండ్స్, ఇవి ఎప్పటి నుంచో ఉంటున్నాయి. ఇవి చాలా ఎకో ఫ్రెండ్లీగా ఉంటాయి అందరితో. సో టోటల్ గా అయితే ఇది ఫ్రెండ్స్ మన నల్గొండ జిల్లా యొక్క రహస్యపు గుడి గురించి. సో నెక్స్ట్ వీడియో అయితే మన శంషాబాద్ దగ్గర ఉన్న అమ్మపల్లి అనే గ్రామంలో అమ్మపల్లి టెంపుల్ వీడియో అయితే రాబోతుంది. సో ఆ టెంపుల్ వచ్చేసి దాదాపు వెయ్యి నుంచి పదకొండు వందల సంవత్సరాలు అయితే గడిచాయి. సో అది కూడా చాలా అట్రాక్టివ్ గాను చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. సో వీడియో లాస్ట్ వరకు చూసినందుకు మీరందరికీ ధన్యవాదాలు. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మాతో ఇలానే కొనసాగిచ్చేసేయండి.